Tollywood senior hero megastar Chiranjeevi garu వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇండస్ట్రీలోని కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు మన Megastar Chiranjeevi గారు. ప్రస్తుతం తన కెరీర్లో నూట యాభై ఆరవ సినిమా అయిన విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఏడాది సంక్రాంతికి ఈ సినిమా రిలీజ్ చేయాల్సి ఉండగా కారణం డిలే అయింది. దీంతో ఈ సినిమాని పోస్ట్పోన్ చేసిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా ఈ జూలైలో ఈ సినిమాని రిలీజ్ చేయాలని మూవీ మేకర్స్ అనుకుంటూ ఉన్నారట. మరోవైపు Megastar Chiranjeevi గారితో ఇప్పటికే నటించిన హీరోయిన్లు మళ్ళీ ఆయన సినిమాలో నటించాలని చూస్తూ ఉన్నారట. తాజాగా హీరోయిన్ శృతి హాసన్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట Megastar Chiranjeevi గారి గురించి. ఆమె మాట్లాడుతూ, చిరంజీవి గారితో ఇప్పటికే ఒక సినిమాలో ఛాన్స్ రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మళ్ళీ చిరంజీవి గారి సినిమాలో ఛాన్స్ వస్తే ఖచ్చితంగా నేను నటిస్తా. చిరంజీవి గారి ఎనర్జెటిక్ డ్యాన్స్కి ఎవరు సాటిరారు ఈ దేశంలో ఉండే హీరోలు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట శృతి హాసన్ గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు చిరంజీవి గారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే ఆయన డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగా వన్ ఫిఫ్టీ సెవెన్తో మనం ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. ఈ సినిమాని కేవలం తొంభై రోజులు ఫినిష్ చేయాలని చూస్తున్న విషయం విదితమే.